Hello అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ అండ్ మీరు ప్రజెంట్ ఏ యాక్షన్ తీసుకుందాం అనుకుంటున్నారు అండ్ మీ ఇద్దరివి కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, ప్రజెంట్ మీ మైండ్లో ఏం నడుస్తుంది అనేది చూద్దాం. ఇక్కడ మీ పర్సన్ అయితే కమ్యూనికేషన్ కోరుకుంటున్నారు అండ్ మీ దగ్గర నుంచి మీ టైం కొంచెం మా మీ పర్సన్ కోసం ఇన్వెస్ట్ చేస్తే బాగుండు, నాకు మెసేజ్ ఆర్ కాల్ చేస్తే బాగుండు అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కానీ మీ పర్సన్ మాత్రం రిప్లై ఇవ్వరట. కానీ మీరు మాత్రం అన్ని విషయాలు మెసేజెస్లో చెప్తూ ఉండాలి. సో ఇలా కొంచెం కామెడీ యాడ్ అయింది మీ పర్సన్ థాట్స్కి, ఫీలింగ్స్కి. మీ పర్సన్ మాత్రం థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి కంప్లీట్గా బయటకు వస్తే కానీ మీరు మీకు మెసేజ్ చేయరు. బట్ మిమ్మల్ని బ్లాక్లోంచి తీసి అన్బ్లాక్లో పెట్టారు. కానీ మీరు ఏదో రకంగా మెసేజెస్ ఇస్తూ ఉండాలట. సో అలా ఉంది ఇక్కడ ప్రజెంట్ సిచ్యువేషన్. అండ్ మీకోసం అయితే ఏదో షాపింగ్ చేస్తున్నారు, ఏదో నాకు తెలిసి రింగ్ మోస్ట్లీ, ఎందుకంటే మీకు మీ దగ్గరికి ప్రపోజల్తో వస్తున్నారు, మ్యారేజ్, ఎంగేజ్మెంట్ అలాంటివి. సో మీ మిమ్మల్ని దూరంగా ఎక్కడికైనా తీసుకెళ్ళాలి, అక్కడ టైం స్పెండ్ చేయాలి అని ప్లానింగ్ కూడా ఉంది. కానీ ఇక్కడ ఒక విషయం చెప్తాను, చాలామందికి మ్యారేజ్కి ముందు ఏముంటుందంటే ఈ మ్యారేజ్ అనేది ఏదో త్వరగా అయిపోతే సెటిల్ అయిపోవచ్చు అన్న ఐడియాలో ఉంటారు, అటు పేరెంట్స్ ఇటు వీళ్ళు కూడా, మీరు కూడా. సో చాలామందికి అక్కడే ఆబ్స్టికల్స్ ఏర్పడతాయి, అంటే అవ్వదు, అరేంజ్డ్ అవనివ్వండి, లవ్ మ్యారేజ్ అవనివ్వండి, మ్యారేజ్ వరకు వెళ్ళదు. ఎందుకు వెళ్ళట్లేదు అని అంటే ఎక్కడో ఒక చోట హారోస్కోప్లో ఎక్కడో దోషాలు, మీకు మీరు చేసిన మీరు చేసిన కర్మ ఫలితాలు ఇవన్నీ కూడా ఉంటాయి. సో ఇవన్నీ కూడా ఏర్పడుతూ ఉంటాయి, మధ్యలో ఆటంకాలు వస్తూ ఉంటాయి, మీ మధ్య మ్యారేజ్ అవ్వకుండా ఆపుతూ ఆపుతూ ఉంటాయి. సో కొంతమందికి మ్యారేజ్ అయిపోతుంది కరెక్ట్ టైంకి, కరెక్ట్ ఏజ్కి, కానీ అయిన తర్వాత గొడవలు వస్తుంటాయి, అది డివోర్స్ వరకు వెళ్తూ ఉంటుంది. కొంతమంది అయిన తర్వాత విడిపోతూ ఉంటారు మ్యారేజ్. అప్పుడు అది కూడా మ్యారేజ్ అయినా కూడా వేస్టే కదా. అప్పుడు అప్పుడు ఇంకా చాలా ఇన్సల్టింగ్గా ఫీల్ అవుతారు, సొసైటీలో కలవడానికి ఫీల్ అవుతారు. అలా చాలా రకరకాలుగా ఉంటాయి ఈ మ్యారేజ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్.
కొంతమంది విషయంలో థర్డ్ పార్టీ ఎంటర్ అవుతారు. అండ్ కొంతమంది విషయంలో ఏదో జాబ్ విషయంలో ఎక్కడికో ట్రాన్స్ఫర్ అయిపోవడం, అక్కడ థర్డ్ పార్టీ కలవటం, ఇలా ఉంటాయి రకరకాలుగా. ఇవన్నీ కూడా మీకు మ్యారేజ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కిందనే వస్తాయి. సో ఇలాంటి మ్యారేజ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ పోవటానికి మీరు ఒక సింపుల్ టెక్నిక్ చేయొచ్చు. ఏంటి అని అంటే రుక్మిణీ కళ్యాణం అంటారు. ఆ రుక్మిణీ కళ్యాణం బుక్ మనకి ఎక్కడైనా దొరుకుతుంది. పూజా సామాన్ అమ్మే షాప్లో దొరకవచ్చు, అమెజాన్లో కూడా దొరుకుతుంది, ఫ్లిప్కార్ట్ ఇలా యాప్స్లో, షాపింగ్ సైట్స్లో కూడా దొరుకుతుంది మనకి. సో ఎక్కడైనా కొనుక్కోండి. ఆ రుక్మిణీ కళ్యాణం ట్వంటీ వన్ టైమ్స్ చదవడానికి ట్రై చేయండి. ఇలా చేయటం వల్ల పెళ్ళి కాని వాళ్ళకి పెళ్ళి అవుతుంది వెంటనే. పెళ్ళి అయిన వాళ్ళు చదివితే మ్యారేజ్ ప్రాబ్లమ్స్ పోతాయి. ఇలా సెపరేషన్లో, నో కాంటాక్ట్లో ఉన్న వాళ్ళు కూడా ఇది చదవడం చాలా మంచిది. ఎందుకంటే మీకు మ్యారేజ్ మ్యారేజ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏమీ కూడా రావు. సో మీరు ఇది చేసి చూడండి, ఈ రెమెడీ చాలా మంచిది. రుక్మిణీ కళ్యాణం బుక్ ఎక్కడైనా దొరుకుతుంది మీకు, షాపింగ్ సైట్స్లో కానీ పూజ సామాన్ అమ్మే షాప్లో కానీ దొరుకుతుంది. అది కొనుక్కొని చదువుకోండి. ఒక ఏదో ఒక ఫ్రైడే రోజు స్టార్ట్ చేయండి చదవటం. ఆ రోజు అమావాస్య ఉండకూడదు. పౌర్ణమి రోజు స్టార్ట్ చేస్తే ఇంకా మంచిది. లేదు అనుకుంటే ఏదో ఒక ఫ్రైడే స్టార్ట్ చేసుకోండి. ట్వంటీ వన్ టైమ్స్ చదవాలి. ట్వంటీ వన్ డేస్ చదువుకోండి లైన్గా. లేదు అంటే మధ్యలో ఏదైనా బ్రేక్ వచ్చినా కూడా మళ్ళీ కంటిన్యూ చేసుకోవచ్చు మీరు. ట్వంటీ వన్ డేస్ రోజుకి ఒకసారి చదువుకోండి, ట్వంటీ వన్ డేస్. సో అలా చేసుకోండి. ఇదొక సింపుల్ రెమెడీ మ్యారిటల్ ప్రాబ్లమ్స్ పోవడానికి, ఈ సెపరేషన్లో ఉన్నవాళ్ళు మళ్ళీ కలవటానికి. ఇది ఎవరైనా చేయొచ్చు, అబ్బాయిలు కానీ కానీ అమ్మాయిలు కానీ ఎవరన్నా చేయొచ్చు. మీ పర్సన్కి ఇక్కడ చాలా ఏమంటారు దాన్ని, యాంగ్జైటీ ఎక్కువైపోతుంది. ప్రతి నిమిషం మీకోసమే ఆలోచించి ఆలోచించి అటేమో థర్డ్ పార్టీ ఇష్యూస్లోంచి బయటకు రాలేక, ఇటు మీ దగ్గరికి రాలేక మధ్యలో నలిగిపోతున్నారనమాట. సో ఎలాగన్నా అవే ఇప్పుడు ఇంకా చాలా లాంగ్ సెపరేషన్ అయిపోయింది, ఇక్కడ మొత్తం సీన్ రివర్స్ అయిపోబోతుంది అని మీ దగ్గరికి రావడానికి అయితే ట్రై చేస్తున్నారు. నేను అందుకే చెప్తున్నా, సడన్గా ఎప్పుడో మిమ్మల్ని కలవడానికి మీ దగ్గరికి వస్తారు.
చాలా ప్లాన్స్ అయితే వేసుకుంటున్నారు మీ పర్సన్. ప్రతి నిమిషం మీతోనే స్పెండ్ చేయాలని ట్రై చేస్తున్నారు. అందుకే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలన్న దృష్టితో వస్తున్నారు. మీ పర్సన్ మైండ్లో ట్వంటీ ఫోర్ అవర్స్ ఒకటే వర్డ్, మ్యారేజ్ మ్యారేజ్ మ్యారేజ్, మీతోటే మ్యారేజ్. అది కూడా కొంతమంది ఇక్కడ పాపం చాలా ఫైనాన్షియల్గా బాధపడుతున్నారు, ఫైనాన్షియల్ ఇష్యూస్తో. సో అవన్నీ కూడా రికవర్ అయితే కానీ కలవకూడదు అనుకుంటున్నారు కొంతమంది, వాళ్ళు థర్డ్ పార్టీ లేని వాళ్ళు. కానీ అది ఆ ఐడియా అయితే ఎక్కువ రోజులు ఉండదు వాళ్ళ మైండ్లో, కానీ అది డ్రాప్ చేసుకుని మీ దగ్గరికే వస్తారు. అండ్ ఇక్కడ ఇంకొక విషయం అయితే కనిపిస్తుంది. సెకండ్ పర్సన్ అని ఎవరైతే ఎంటర్ అయ్యారో మీ లైఫ్లో, ఆ సెకండ్ పర్సన్ని కొంతమంది రిజెక్ట్ చేశారు, కొంతమంది యాక్సెప్ట్ చేశారు. ఎవరైతే యాక్సెప్ట్ చేశారో వాళ్ళు ఫస్ట్ పర్సన్ అయితే వదిలేసుకున్నారు, బ్లాక్ చేసేసారు. వాళ్ళు రీయూనియన్ రీయూనియన్ కోసం వచ్చినా కూడా వాళ్ళని కేర్ చేయలేదు, సెకండ్ పర్సన్ వైపు వెళ్ళారు. సో కొంతమంది, అండ్ కొంతమంది మాత్రం చాలా జెన్యున్గా వెయిట్ చేస్తున్నారు ఫస్ట్ పర్సన్ కోసం. సో అసలు ఈ పాస్ట్ పర్సన్ విషయం ఏంటి అంటే, అసలు ఈ సిచ్యువేషన్ తీసుకొచ్చింది మీ పర్సనే కదా, తనే ముందు అప్రోచ్ అవ్వాలి అని ఇప్పుడు ఇప్పటికి తెలిసింది. ఇప్పుడు మీరు మెసేజ్ చేయట్లేదు, కాల్ చేయట్లేదు, మీరు ఇవన్నీ ఆపేసిన తర్వాత ఇప్పుడు తెలిసింది మీ పర్సన్కి కాంటాక్ట్ చేసే ఛాన్స్ నాదే కదా, ఫస్ట్ ఛాన్స్ నా నేనే ఫస్ట్ కాంటాక్ట్ చేయాలి, వాళ్ళు చేయకూడదు. ఎందుకంటే ఈ మొత్తం ఈ గొడవ అంతా క్రియేట్ చేసింది ఫస్ట్ నేను నేను కానీ వాళ్ళు కాదు కదా అని అనుకుంటున్నారు ఇప్పుడు. సో అందుకే మిమ్మల్ని అప్రోచ్ అవ్వడానికి ప్లాన్ చేస్తున్నారు. చాలా రోజుల నుంచి ఒక అదే పనిగా డ్రీమ్స్ అయితే వస్తున్నాయి మీ పర్సన్కి మీకోసం. ఒక్కొక్కసారి మీరు వచ్చి మీట్ అయినట్టు, వాళ్ళ ఇంటికి వెళ్ళి మీ వాళ్ళతో మాట్లాడినట్టు, అండ్ ఒక్కొక్కసారి తనే మీ ఇంటికి వచ్చి మాట్లాడినట్టు, ఇలా రకరకాల డ్రీమ్స్ వస్తున్నాయి. ఒక్కొక్కసారి మీరు దూరంగా వెళ్ళిపోయినట్టు, ఒక్కొక్కసారి తన దూరంగా వెళ్ళిపోయినట్టు, ఇద్దరు విడిపోయినట్టు, ఇలా రకరకాలుగా రకరకాలుగా డ్రీమ్స్ వస్తున్నాయి. ఆ డ్రీమ్స్లోంచి ఆ డ్రీమ్స్ వచ్చినప్పుడు నిద్రపోతున్నప్పుడు గట్టిగా అరవడం, మళ్ళీ ఇంట్లో వాళ్ళు వచ్చి అడగడం, ఇలాంటి ఇవన్నీ సిచ్యువేషన్స్ అన్నీ నడుస్తున్నాయి మీ పర్సన్ ఇంట్లో.
సో ఆ డ్రీమ్స్ తలుచుకుంటే ఇంకా భయం వేస్తుంది మీ పర్సన్కి, మీరు ఎక్కడ మూవ్ ఆన్ అయిపోయారా ఏంటి అని. ఎందుకంటే మీరు ఇచ్చినంత సంతోషం మీ పర్సన్కి ఎవరు ఇవ్వలేదు. ఇప్పుడు అస్సలు చెప్పాలంటే, నిజంగా చెప్పాలి అంటే మీ పర్సన్ లైఫ్లో మీరు తప్ప ఎవరు లేరు. వాళ్ళ ఇంట్లో ఎంతమంది వాళ్ళ పేరెంట్స్, రిలేటివ్స్, సిబ్లింగ్స్ ఎవరన్నా ఉండనివ్వండి, తన దృష్టిలో ఏమని ఉందంటే తనకి ఉన్నది ఒకే ఒక్కరు, అది కూడా మీరే. తన వెనకాల ఉన్నది, తన తోడున్నది, తనతో కలిసి ఉంటున్నది, అలా ఫీల్ అవుతున్నారు. కానీ రాలేకపోతున్నందుకు కూడా చాలా బాధపడుతున్నారు. ఒక పక్క భయం కూడా ఉంది. కానీ ఆ భయంతో మిమ్మల్ని వచ్చి కలవడం అంటూ జరుగుతుంది. సో ఇది ఒక general collective and timeless reading. ఈ రీడింగ్ మీరు ఎప్పుడైనా చూడొచ్చు. మీరు ఈ వీడియో చూసే టైంకి మీ ఎనర్జీస్ అండ్ మీకున్న సిచ్యువేషన్కి ఈ వీడియో రెజనేట్ అవుతుంది. ఒకవేళ ఇందులో ఏ పాయింట్ కూడా మీకు రెజనేట్ అవ్వలేదనుకోండి, వీడియోని స్కిప్ చేసేయండి, ఈ వీడియో మీది కాదు. పర్సనల్ రీడింగ్స్, రీయూనియన్ రెమెడీస్, రుద్రాక్షలు, జెమ్ స్టోన్స్, క్రిస్టల్స్ ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి, డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. ఇవన్నీ కూడా అమౌంట్ పే చేసి తీసుకోవాల్సి ఉంటుందండి. ఇక్కడ ఏది కూడా ఫ్రీ ఫ్రీ సర్వీస్ అయితే లేదు. సో అదొకటి చూసుకోండి. అండ్ ఇంకా ఏమైనా మీకు కొన్ని విషయాలు తెలియకుండా ఉంటే మీ పర్సన్కి సంబంధించి ఆ విషయాలన్నీ కూడా మీరు రీయూనియన్ టైంలో ఆర్ కమ్యూనికేషన్ టైంలో మీకు చెప్తారు. చాలా సీక్రెట్స్ అయితే దాచిపెడుతున్నారు మీ పర్సన్, అవన్నీ కూడా మీకు చెప్తారు. అండ్ ఆ సీక్రెట్స్లో కూడా థర్డ్ పార్టీ ఇన్వాల్వ్ అయి ఉంది. సో ఆ థర్డ్ పార్టీ ఎప్పుడైతే వాళ్ళ లైఫ్లోంచి వెళ్ళిపోతుందో అప్పుడు మీకు అన్ని సీక్రెట్స్ చెప్తారు. ఇప్పుడైతే చెప్పరు ఆ విషయాలు, ఎందుకంటే మీరు ఇంటికి వెళ్ళి మరీ గొడవ పెట్టుకుంటారేమో అని అసలు ఆ విషయమే ఎత్తట్లేదు. సో ఇప్పుడు థర్డ్ పార్టీ ఇష్యూస్ అన్నీ క్లియర్ అయిన తర్వాత మీకు అన్ని విషయాలు వన్ బై వన్ అన్నీ రివీల్ చేస్తారు. అండ్ రీడింగ్ చూసేటప్పుడు మీకు thirty to forty percent resonate అయితే ఇది మీ రీడింగే, లేదు అంటే ఈ రీడింగ్ మీది కాదండి, మీరు చెప్పింది ఏది నాకు నాకు రెజనేట్ అవ్వలేదనో నాకు జరగలేదనో అనుకుంటే అది మీ రీడింగ్ కాదని వదిలేసేయండి.
ఇక్కడ రాసుల విషయానికి వస్తే ఫైర్ సైన్, మేషరాశి, సింహరాశి అండ్ ధనుష్ రాశి కనిపిస్తుంది. చాలా stubborn energies, speaking through music. Music అంటే చాలా ఇష్టం మీ పర్సన్కి. మ్యూజిక్, మూవీస్ ఇవన్నీ ఇష్టం. సో ఇక్కడ ఇవే సైన్స్ కనిపిస్తున్నాయి. అండ్ వాటర్ సైన్ కూడా కనిపిస్తుంది. కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీనరాశి కూడా కనిపిస్తుంది. And lucky number one, ten, nineteen, twenty eight. ఇక్కడ ఇనిషియల్స్ వచ్చేసి A B C and K L I P S V and N. So ఇవి ఆల్ఫాబెట్స్, ఇవి ఇనిషియల్స్. అంటే మీ పేరు ఫస్ట్ లెటర్ అవ్వచ్చు, లేదా మీరు కలిసిన డేట్స్, మీకు ఇందాక చెప్పిన లక్కీ నెంబర్స్ మీరు కలిసిన డేట్స్ కానీ, మీ నెంబర్స్ సారీ మీ బర్త్డే నెంబర్స్ కానీ, బర్త్డే డేట్స్ కానీ అవ్వచ్చు, మ్యారేజ్ డేట్స్ కూడా అవ్వచ్చు కొంతమందికి. సో ఇవి ఆల్ఫాబెట్స్ ఏంటంటే మీ నేమ్ నెట్ మీ మీ నేమ్ ఫస్ట్ లెటర్ అవ్వచ్చు, లేదా మీ ఇనిషియల్స్ ఉంటాయి, అంటే మీ నేమ్కి starting letter, initial starting letter అలా కూడా అవ్వచ్చు. సో ఈ రీడింగ్ ఇక్కడితో వదిలేస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సిక్స్ ఆఫ్ వన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.